ఈరోజు ఆర్యవైశ్య సంఘము మరియు దసరా కమిటీ ఆధ్వర్యంలో సమావేశం ఏర్పాటు చేయడం అనేది ఈ దసరా పండుగ గురించి మీకు తెలియజేస్తాను. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానము అమ్మవారి శాల యందు జరుగు పూజ కార్యక్రమాలు మీ అందరికీ కూడా తెలియజేసి మీ ద్వారా నగర ఉన్నటువంటి అన్ని వర్గ ప్రజలకు కూడా తెలియజేయాలని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం ఆశీస్సులతో పొందాలని కోరుకుంటున్నాను. అమ్మవారి శాల యందు జరిగే అలంకరణలు: మొదటి రోజు 3వ తారీఖు దీక్షాబంధన అలంకారము, రెండో రోజు రాజరాజేశ్వరి అలంకారము, మూడో రోజు అన్నపూర్ణాదేవి అలంకారము, నాలుగో రోజు గజలక్ష్మీదేవి అలంకారము, ఐదో రోజు మోహినీదేవి అలంకారము, ఆరో రోజు త్రిపుర సుందరీదేవి అలంకారము, ఏడో రోజు సరస్వతీదేవి అలంకారము, ఎనిమిదో రోజు మహిషాసురమర్దిని అలంకారము, తొమ్మిదో రోజు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అలంకారము, 10వ రోజు విజయదశమి అంటే 12వ తారీఖు. ఈ విధంగా అమ్మవారి అలంకారాలతో ప్రతిరోజు అంగరంగ వైభవంగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాము. అలాగే స్పెషల్ డేస్ వచ్చేసి మనకు అన్నపూర్ణాదేవి అలంకారం రోజు కొంచెం చాలా వెరైటీగా చేస్తున్నాము ఈ సంవత్సరము. అలాగే గజలక్ష్మీదేవి అలంకారం రోజు, సరస్వతీదేవి అలంకారం రోజు వచ్చేసి మనం ఎప్పుడూ కూడా లేనటువంటి విధంగా ప్రత్యేక ఆకర్షణగా గజరాజు ఏనుగు తెప్పించి ఇతురి పురవీధుల గుండా రెండు అశ్వాలతో ఊరేగింపు చేసుకుంటూ అమ్మవారి ప్రతి ఒక్క ఆర్యవైశ్య సభ్యులు మరియు అట్లే పుర ప్రజలు పాల్గొని ఈ ఊరేగింపును జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము. అలాగే విజయదశమి రోజు వచ్చేసి మన అమ్మవారి విజయదశమి రోజు శమి దర్శనానికి వెళ్ళేటప్పుడు కూడా 2 ఒంటెలు, 2 అశ్వాలు దీంతో ప్రత్యేకంగా ఈ తూరి చేస్తున్నాము. దీన్ని కూడా ప్రతి ఒక్కరు గమనించి మీ ఈ విలేకరుల ద్వారా, పేపర్ల ద్వారా మీరు తెలియజేస్తే పుర ప్రజలు అందరూ పాల్గొని దీన్ని విజయవంతం చేస్తారు. అలాగే 9 గంటలకు మనకు విజయదశమి ఊరేగింపు స్టార్ట్ అవుతుంది. అప్పటి నుంచి ప్రతి ఒక్కరు పాల్గొని ఈ రకరకాల శబ్దాలతో, సౌండ్స్తో, పటాకులు అంగరంగ వైభవంగా ఈ తూరి ప్లాన్ చేశాము. అలాగే దీంతోపాటు మన కర్ణాటక నుండి శక్తిపీఠాలు మరియు దశావతారాలతో అలరించుతున్నాము. అలాగే కోలాటము, ఆడవారి పిల్లలతో కోలాటము కూడా ఏర్పాటు చేశాము. అలాగే డీజే సౌండ్స్తో ఒక ప్రోగ్రామ్ కూడా ప్లాన్ చేశాము. మొత్తం 3 ప్రోగ్రాములతో ఈ పండగ చాలా అంగరంగ వైభవంగా చేస్తున్నాము.
హిందువుల ముఖ్య పండగ ఆశ్వీజ శుద్ధ పాడ్యమి నుండి ఆశ్వీజ శుద్ధ నవమి వరకు 9 రోజులు చేసే నవరాత్రులు, 10వ రోజు విజయదశమి కలిసి దసరా అంటారు. ముఖ్యంగా శక్తి ఆరాధనకు ప్రాధాన్యత ఇచ్చిన పండుగ. ఈ పండుగ నవరాత్రి, శరన్నవరాత్రి అని కూడా అంటారు. శరత్ ఋతువు ఆరంభంలో వచ్చే పండుగ కనుక ఈ పేరు వచ్చింది. కొందరు ఈ పండుగ మొదటి 3 రోజులు పార్వతీదేవి, తర్వాత మూడో రోజు లక్ష్మీదేవి, తర్వాత మూడో రోజు సరస్వతీదేవి పూజలతో నిర్వహిస్తారు. ఆలయంలో అమ్మవారికి ఒకరోజు ఒక అలంకరణ చేస్తారు. 10 రోజులు విజయదశమి నాడు గ్రామోత్సవం జరుపుకోవడానికి జరుగుతుంది. నవరాత్రులు దుర్గా పూజ ఉంటుంది. తల చేసి ప్రసాదం ఏర్పాటు చేస్తున్నాము. ప్రతి ఒక్కరూ ప్రజలు పాల్గొని ఈ ప్రసాదం తర్వాత వచ్చేసి వసంతాల తర్వాత వచ్చేసి బీదలకు ప్లస్ అన్నదాన కార్యక్రమం పెడుతున్నాము. ప్రతి ఒక్కరు దీన్ని పాల్గొని మీరు మీడియా మిత్రులు కూడా ప్రతి ఒక్కరు తెలియజేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము.